ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో హబక్కూకు గ్రంథము ముప్పై ఐదవ పుస్తకము. దీని యందు మూడు అధ్యాయాలు, యాభై ఆరు వచనములు, పద్నాలుగు వందల డెబ్భై ఆరు పదములు, పన్నెండు ప్రశ్నలు, ఒక ఆజ్ఞ మరియు రెండు దైవ సందేశాలు ఇందులో కనిపిస్తున్నాయి. మరలా చెబుతాను. ముప్పై ఐదవ పుస్తకం మూడు అధ్యాయాలు, యాభై ఆరు వచనాలు, పద్నాలుగు వందల డెబ్భై ఆరు పదాలు, పన్నెండు ప్రశ్నలు, ఒక ఆజ్ఞ, రెండు దైవ సందేశాలు ఉన్నాయి. హబక్కూకు రచయిత. హబక్కూకు అనే పదానికి అర్థం కౌగలింత. హబక్కూకు అనేటువంటి పేరు ఒక కూర మొక్కకు ఉన్నది. సిరియా దేశంలో కూర మొక్క, మనం వెజిటబుల్ లీవ్స్, గ్రీన్ లీవ్స్ అంటాం చూశారు. అది ఒక కూరగాయ మొక్కకు చెందినటువంటి పేరు, ఒక వెజిటబుల్ మొక్క అన్నమాట, కూరగాయకు చెందిన మొక్క హబక్కూకు అనే పేరుంది. హబక్కూకు క్రీస్తు పూర్వము ఆరు వందల ఇరవై ఐదు నుండి ఆరు వందల మధ్య ప్రవచనమిచ్చాడు. అప్పటికే ఇశ్రాయేలు వారు అష్షూరుకు చెరకు వెళ్ళారు. యూదావారిలో చెడ్డతనం పెరిగిపోయింది. యెహోయాకీము కాలంలో యూదావారి యొక్క చెడ్డతనం భయంకరంగా మారింది. ఆ సందర్భంలో ప్రవచనంగా దేవుడు హబక్కూకుతో మాట్లాడిన మాటలు. హబక్కూకు రెండు పర్యాయాలు దేవుణ్ణి ప్రశ్నించాడు. దేవా, ఎందుకు నీతిమంతులైన ప్రజలను అణగద్రొక్కుటకు క్రూరులకు అధికారం ఇచ్చావని, మరియు క్రూరత్వములో ఉన్నటువంటి యూదయా జనాంగానికి ఏం కాబోతోందని. ఈ రెండు ప్రశ్నలకు దేవుడు జవాబిచ్చాడు. యూదావారి పాపమును బట్టి యూదావారి మీదకు కల్దీయులు అనగా బబులోనీయులు రాబోతున్నారని, బబులోనీయులు యూదావారిని అణగద్రొక్కినందున బబులోను వారు కూడా అనగా కల్దీయులు కూడా నాశనం చేయబడబోతున్నారనే సందేశం తెలియజేస్తున్నాడు. హబక్కూకు గ్రంథంలో మూడు అధ్యాయాలున్నాయి. ఈ మూడు అధ్యాయాల్లో దుర్మార్గులకు కలిగేటువంటి జయమును గూర్చి దేవుణ్ణి ప్రశ్నించగా దేవుడు వారి అంతం ఎట్లుంటుందో హబక్కూకునకు తెలియచేశాడు.
క్రీస్తు పూర్వము ఆరు వందల ఇరవై ఐదవ సంవత్సరంలో బబులోను అష్షూరును అష్షూరును నినివే పట్టణంలో ఉండగా, నినివే ప్రధాన పట్టణం ఉండగా బబులోనీయులు దాని మీదకు యుద్ధానికి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఆరు వందల ఏడు క్రీస్తు పూర్వం బబులోనీయులు అష్షూరీయులను జయించారు. ఆరు వందల ఐదులో కర్కమిషు అనే స్థలం దగ్గర ఐగుప్తు రాజైన ఫరో నెకోను బబులోనీయులు జయించుట ద్వారా అప్పటికే ఫరో నెకో ఆధీనంలో ఉన్నటువంటి యూదారాజైన యెహోయాకీమును జయించినట్లుగా అయినది. అప్పుడు బబులోనీయులు సర్వలోకమునకు ఏలికలుగా మారినట్లుగా కనిపిస్తోంది. ఆ సందర్భంలో వారు యూదుల మీదకు తిరుగుబాటుగా వచ్చి వారిని ఆక్యుపై చేయటం క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో వారిని చెరలోనికి తీసుకోవటం జరిగింది. ఆ సందర్భంగా ఆరు వందల ఐదు ఆ ప్రాంతంలో క్రీస్తు పూర్వం ఈ ప్రవచనాలను హబక్కూకు వ్రాశాడు. ఇందులో ప్రధానంగా యూదా దేశాన్ని క్రూరులు, భక్తిహీనులు అగు జనము నాశనము చేయటం ఏమిటి న్యాయం? అది దేవుణ్ణి అడుగుతున్నాడు హబక్కూకు. దేవుడు చెప్పాడు, క్రూరత్వానికి తిరిగిన, విగ్రహారాధనకు తిరిగిన యూదా జనాంగాన్ని నాశనం చేయటానికి కల్దీయులను నేనే రప్పిస్తున్నాను, ఆ తర్వాత కల్దీయులకు కూడా నేను తీర్పు తీర్చబోతున్నాను అనే విషయాన్ని దేవుడు హబక్కూకునకు తెలియజేసినట్లుగా లేఖనం తెలియజేస్తోంది. కల్దీయులు తమ కంటే నీతిమంతులైనటువంటి వారిని అణగద్రొక్కటం ఎంతవరకు న్యాయం అనేది హబక్కూకు యొక్క ప్రశ్న దేవునికి. దేవుడు దానికి జవాబు ఇచ్చాడు. తర్వాత దేవుని యొక్క కనికరాన్ని హబక్కూకు వేడుకొనగా హబక్కూకునకు దేవుని యొక్క ప్రత్యక్షత కలిగింది. ఆ ప్రత్యక్షత పొందినందున అతడు, దేవా నీకుండ ఉండ నీ ఉండగా నాకు ఈ లోకంలో ఏది అక్కర్లేదనే ప్రకటన చేయగలిగాడు. ఫైనల్గా హబక్కూకు చెప్పింది ఏమిటంటే, యెహోవా నాకుండగా నాకేది ఈ లోకంలో అక్కర్లేదు. దేవుడు ఈ లోక సంబంధమైన విషయాలను ఎస్టాబ్లిష్ చేయటానికి ఆయన లేడు, కానీ ఆత్మ సంబంధమైన విషయాలలో తన బిడ్డలను అభివృద్ధి చేసి తన ప్రజలను తన రాజ్యములోనికి, తన పరిపాలనలోనికి తీసుకోవడంతో పాటుగా నిత్య జీవానికి వారసులుగా వారిని చేయటం ఆయన ప్రణాళిక అనేది హబక్కూకు.